మరో బ్రేకింగ్ చూస్తున్నాం. బంగాళాఖాతంలో ఏర్పడ్డ తీవ్ర వాయుగుండం తీరం దాటింది. ఒడిశాలోని పూరీ సమీపంలో ఈ వాయుగుండం తీరం దాటింది. అయితే ఏపీపై వాయుగుండం ఎఫెక్ట్ పడింది. మరో రెండు రోజుల పాటు విస్తారంగా వర్షాలు పడతాయని వాతావరణ శాఖ స్పష్టం చేసింది. ఉత్తరాంధ్ర కోస్తాల్లో భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నట్లుగా తెలుస్తోంది. ఉమ్మడి గోదావరి జిల్లాలు, విశాఖ, విజయనగరం, శ్రీకాకుళం జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్ వచ్చే అవకాశం ఉన్నట్లుగా కూడా వాతావరణ శాఖ హెచ్చరించింది. తీరం వెంబడి బలమైన గాలులు వీచే ఛాన్స్ ఉందని, మత్స్యకారులు చేపల వేటకు వెళ్లొద్దన్న వాతావరణ శాఖ అలర్ట్ చేసింది. ఎస్, Weather Updates అందించడానికి విశాఖ నుంచి మా కరస్పాండెంట్ అనురాధ లైవ్ లో సిద్ధంగా ఉన్నారు. అనురాధ, ప్రజెంట్ కండిషన్ ఏమిటి? వాతావరణ శాఖ అధికారులు ఏం చెప్తూ ఉన్నారు? తుఫాన్ ఆల్రెడీ తీరం దాటినా కూడా దాని ఎఫెక్ట్ ఉంటుందన్నారు, ఉంటుంది అని చెప్తున్నారు. మరి ఏ ఏ జిల్లాలు ఎక్కువగా ఎఫెక్ట్ అయ్యే ఛాన్స్ ఉంది? అధికారులు ఎలా అలర్ట్ చేశారు?
ఎస్ రమణ, ప్రస్తుతం ఏపీకి వాయుగుండం ముప్పు తప్పినప్పటికీ కూడా మరికొన్ని రోజులు వర్షాల తీవ్రత మాత్రం కొనసాగుతుందని వాతావరణ శాఖ తెలుపుతుంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద ఈసారి ఈ ఎఫెక్ట్ ఎక్కువగా పడే అవకాశం ఉంది. ఇప్పుడిప్పుడే విజయవాడ కోలుకుంటుంది. విజయవాడ వరద ముప్పు ప్రాంతాలన్నీ కూడా నార్మల్ కండిషన్స్ వస్తున్న నేపథ్యంలో మరోవైపు చూస్తే ఉత్తరాంధ్రాని అలర్ట్ చేసిన పరిస్థితి అయితే మాత్రం కనిపిస్తుంది. ముఖ్యంగా ఇక్కడ వాయుగుండం తీరం దాటినప్పటికీ కూడా వాయుగుండం ప్రభావం ఉత్తరాంధ్ర మీద మరొక రెండు రోజుల పాటు ఉండే అవకాశం ఉంది. ఎందుకంటే వాయుగుండం పూరి దగ్గర తీరం దాటింది, ఒడిశా తీర ప్రాంతానికి దగ్గరగా. అంటే ఒడిశా తీర ప్రాంతం దగ్గర పూరి దగ్గర తీరం దాటినప్పటికీ కూడా ఒక ఋతుపవన ద్రోణి మొత్తం ఏపీ వ్యాప్తంగా కూడా చాలా ప్రాంతాల మీద కేంద్రీకృతమైంది. ముఖ్యంగా ఉత్తరాంధ్ర మీద దాని ప్రభావం ఎక్కువగా ఉన్న నేపథ్యంలో ఉత్తరాంధ్ర అంటే విశాఖపట్నం, అనకాపల్లి, అల్లూరి జిల్లాలతో పాటు శ్రీకాకుళం, విజయనగరం జిల్లాల్లో కూడా భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి. మరోవైపు వాతావరణ శాఖ చాలా ఇంపార్టెంట్ అలర్ట్ అనేది ఇస్తూ ఉంది. ముఖ్యంగా విశాఖపట్నం, ఉభయ గోదావరి జిల్లాల్లో ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉందని చెప్తా ఉన్నారు. ఫ్లాష్ ఫ్లడ్స్ అంటే తక్కువ సమయంలో ఎక్కువ వర్షపాతం నమోదయ్యే పరిస్థితిని వాతావరణ శాఖ ఫ్లాష్ ఫ్లడ్స్ గా పేర్కొంటూ ఉంది. అనంటే విశాఖపట్నంలో దాదాపుగా ఈ రోజు సాయంత్రం నుంచి అలాగే ఉభయ గోదావరి జిల్లాల్లో రేపటి మధ్యాహ్నం వరకు కూడా కొన్ని చోట్ల ఫ్లాష్ ఫ్లడ్స్ వచ్చే అవకాశం ఉంది. కాబట్టి జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాలని చెప్తూ ఉన్నారు. మరోవైపు చూస్తే కనుక మిగిలిన జిల్లాలు అంటే కోనసీమ, కోస్తా ఆంధ్ర జిల్లాలన్నింటిలోని కూడా మరి వర్షాలు భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తాయి కాబట్టి అక్కడ జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాలని చెప్తున్నారు. కాసేపటి క్రితం ముఖ్యమంత్రి చంద్రబాబు కూడా ఇక్కడున్న జిల్లా అధికారులందరినీ కూడా అంటే ఉత్తరాంధ్రలో జిల్లా అధికారులందరినీ కూడా అలర్ట్ చేయడం జరిగింది. ఇక్కడ ఏదైనా ఆ వరద ముప్పు ఉన్నా కూడా అలాగే రిజర్వాయర్స్ అన్ని కూడా నిండు కుండలుగా మారాయి. అవుట్ ఫ్లో ఎక్కువగా ఉంది కాబట్టి అట్లాంటి పరిస్థితులు ఏమైనా ఉంటే కనుక వెంటనే అలర్ట్ అవ్వాలి. పరివాహక ప్రాంతాల్లో ఉన్న ప్రజలు ఎవరైనా ఉంటే వాళ్ళని అలర్ట్ చేయాలని చెప్పి కూడా సీఎంఓ నుంచి ఆదేశాలు వచ్చాయి. మరోవైపు చూస్తే కనుక ఉత్తరాంధ్ర వైపు చూసుకుంటే కనుక భారీ నుంచి అతి భారీ వర్షాలు కురుస్తున్న నేపథ్యంలో కొండ చర్యలు విరిగిపడే ప్రమాదం ఉంది అని చెప్పి కూడా అధికారులు ఒక అలర్ట్ అయితే తీసుకున్నారు. ఇప్పటికే గోపాలపట్నం ప్రాంతంలో నిన్న కొన్ని ఇళ్లన్నీ కూడా కొండవాలు ప్రాంతాల్లో చాలా భయానకమైన పరిస్థితుల్లోకి వచ్చాయి. అలాగే అల్లూరి జిల్లాలో చూసుకుంటే కనుక అక్కడ చింతపల్లి ఏజెన్సీ, పాడేరు ఏజెన్సీ అన్నింటిలోని కూడా కల్వర్ట్స్, కాజ్వేస్ కూడా కట్ అయ్యి వరద ఉధృతి కనిపిస్తా ఉంది.
Yes. Okay.
మొత్తానికి చూసుకుంటే కనుక ఉత్తరాంధ్రలో మరొక రెండు రోజుల పాటు అలర్ట్స్ ఉన్న నేపథ్యంలో జిల్లా యంత్రాంగాలు అప్రమత్తం అవ్వాల్సింది.
Okay.
ఫ్లాష్ ఫ్లడ్స్ వస్తే కనుక వెంటనే సహాయక చర్యలకి ఆ ఉండాలి, అధికారులు అందుబాటులో ఉండాలన్నది కూడా సీఎంఓ నుంచి ఆదేశాలు ఉన్నాయి. ఆ విధంగా ఇక్కడ చర్యలు అయితే మాత్రం తీసుకుంటూ ఉన్నారు అధికారులు.
Okay thank.